ఇది స్వీడన్లో రోమన్ కాథలిక్ చర్చ్. ఇది చాలా పెద్ద చర్చ్, సుప్రసిద్ధమైన చర్చ్. మరి ఇక్కడ త్రితత్వాన్ని నమ్ముతారు. మరి బైబిల్ వీరికి ప్రామాణికం. ప్రార్థనలు చేసుకునే సమయంలోనైతేనేమి, సందర్శించే సమయంలోనైతేనేమి చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా ఉంటుంది. పక్కవారికి ఇబ్బంది కలగకుండా చాలా మెయింటైన్ చేస్తారు. అసలు మెయింటెనెన్స్ ఎక్సలెంట్ అనమాట. అయితే అనుకోవచ్చు, మన భారతదేశంలో పుట్టి ఎంతసేపు అదే పక్క దేశాలని పొగుడుతూ ఉండడమేనా వీళ్ళకి పని అనుకుంటారు కదా. అది చాలా రాంగ్. ఎందుకంటే మన దేశ పరిస్థితులను చూసినప్పుడు ఈ దేశంలాగా మన దేశాలు ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నాయి అని ఒక బాధతో మాట్లాడతాం, కానీ పక్క దేశాలని పొగడడం కాదు. అది ఒక్కటి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మన దేశంలో స్వార్థం అది చాలా ఎక్కువ. మనమే బాగుపడాలి, మనమే బాగుండాలి, మన పిల్లలే బాగుండాలి, అంతే, అంతవరకే ఆలోచనలు. మనం మాత్రమే పైకి రావాలనే ఆలోచన ధోరణి మారిన రోజున తప్పకుండా భారతదేశం మరొక అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించబడుతుంది. మరి ఆ స్థితి ఎందుకు రావట్లేదంటే పెరుగుతున్న క్రైమ్, అసలు ఆడపిల్లలకైతే ఎక్కడ సేఫ్టీ అనేది లేదు. మరి అన్ని విధాలైన ఒక నేచర్, పర్యావరణం పరిరక్షించడంలో విషయం అయితే అన్నిట్లోనే ఫెయిల్యూరే. ఇంకా భిన్నత్వంలో ఏకత్వం, ఇది మరీ దారుణం అన్నమాట. అసలు అల్లకల్లోలం ఏంటంటే ఒక ప్రామాణికం లేని దేశం. నిజంగా చెప్పాలంటే ఏంటంటే సమత, మమత అని ఎన్ని మాటలు చెప్తారు, కానీ అవేవి పాటించే దగ్గరికి వచ్చేసప్పటికి ఏది కూడా పాటించే రూల్స్ అయితే ఉండవు. అదే వేరే కంట్రీలను మనం చూసేటప్పుడు అనిపిస్తుంది, ఎంత ప్లెజెంట్, పీస్ఫుల్ అయిన వాతావరణం, ఆ పర్యావరణాన్ని ఎంత జాగ్రత్తగా సంరక్షణగా ఉంటాయంటే ఆడపిల్లలకి ఎంతో సేఫెస్ట్ కంట్రీ. ఎందుకంటే చిన్న పొరపాటు ఎక్కడ జరిగినా ఆన్ the స్పాట్లో, ఆన్ the సెకండ్లో అక్కడ గవర్నమెంట్ రెస్పాండ్ అవుతుంది. నిజంగా అంటే మనము ఏదైనా హౌస్ వెకేట్ చేసేటప్పుడు కానీ అవి అక్కడ మనకు ఒక స్టోరేజ్ ఉంటుంది, అక్కడ ఆ ఫర్నిచర్ విడిచిపెట్టి రావచ్చు, వాళ్ళు రీసైకిల్ చేసుకుంటారు. ఎక్కడికక్కడ పర్యావరణాన్ని కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకుంటారు. అలాగే ట్రాఫిక్ రూల్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే అక్కడ జనాభా తక్కువ ఉండడం వలన అంటే కాదు, జనాభా కూడా యావరేజ్గా ఉండేటప్పటికీ వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకొని వాటిని మేము పక్కాగా పాటిస్తాం, మేము ఈ పద్ధతిలో వెళ్తాము అని వాళ్ళు ఏంటంటే డిక్లేర్ చేసేసుకుంటారు. ఆ విధంగా వాళ్ళు వెళ్తారు కాబట్టి అక్కడ అంత అభివృద్ధి కనబడుతుంది. కానీ మన దేశంలో ఏంటంటే అది మాటల వరకే పరిమితం అవుతుంది, చేతల్లో చూపించడానికి వచ్చేసరికి అది నిల్ అవుతుందన్నమాట.